ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులలో కొందరు రాక్షసుల్లా వ్యవహరిస్తున్నారు. మహిళలను లైంగికంగా వేధిస్తూ మొత్తం పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండల పోలీస్ స్టేషన్కు చెందిన ఎస్ఐ వాస ప్రవీణ్ కుమార్ ఓ కేసు విషయంలో పోలీస్ స్టేషన్కు వచ్చిన మహిళను లైంగికంగా వేధించాడు. తనకు కోఆపరేట్ చేస్తే కేసును పరిష్కరిస్తానని అసభ్యంగా మాట్లాడాడు. సదరు మహిళ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది.
ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులలో కొందరు రాక్షసులా వ్యవహరిస్తున్నారు. మహిళలను లైంగికంగా వేధిస్తూ మొత్తం పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండల పోలీస్ స్టేషన్కు చెందిన ఎస్ఐ వాస ప్రవీణ్ కుమార్ ఓ కేసు విషయంలో పోలీస్ స్టేషన్కు వచ్చిన మహిళను లైంగికంగా వేధించాడు. తనకు కోఆపరేట్ చేస్తే కేసును పరిష్కరిస్తానని అసభ్యంగా మాట్లాడాడు. సదరు మహిళ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకెళ్తే, ఓ భూమి వివాదంలో న్యాయం కోసం మండలానికి చెందిన ఓ మహిళ పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. భూ వివాదంపై జరిగిన ఘర్షణ నేపథ్యంలో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయగా స్టేషన్కు పిలిపించిన ఎస్ఐ వేధింపులకు గురి చేశాడు. ఆమె భర్తతో దూరంగా ఉంటుందని తెలుసుకున్న ఎస్ఐ ప్రవీణ్, భర్తతో ఎందుకు దూరంగా ఉంటున్నావు, అతనితో ఉండడం ఇష్టం లేదా అని ప్రశ్నించాడు. తనకు సహకరిస్తే కేసును పరిష్కరిస్తానని మాటిచ్చాడు. తాను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని, తన కోసం చేపల కూర, చికెన్ వండుకొని తేవాలని, గ్రీన్ టీ చేసి పెట్టాలని గొంతెమ్మ కోరికలు కోరాడు అని ఎస్ఐ తనకు వేధించాడని బాధిత మహిళ ఎస్పీకి మొరపెట్టుకున్నారు. తనతో బాగుంటే పూర్తి సహకారం ఉంటుందని అన్నాడని ఆమె విలపించారు. అతని మాట వినకపోవడంతో కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకుని గొడవలు సృష్టిస్తున్నాడని తెలిపారు. మహిళా ఫిర్యాదురాలిపై అసభ్యంగా ప్రవర్తించిన శాలిగౌరారం ఎస్ఐ వాస ప్రవీణ్పై జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ శాఖపరమైన విచారణ ఆదేశించారు. ఎస్ఐ వాస ప్రవీణ్ కుమార్ను వీఆర్కి అటాచ్ చేస్తూ జిల్లా ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. ఆయన స్థానంలో నూతన ఎస్ఐను నియమించారు. నివేదిక వచ్చిన తర్వాత చర్యలు ఉంటాయని తెలుస్తోంది.
వస్తుంది వస్తుంది. వస్తుంది.
గతంలో మేము రావడం ఎస్పీ ఆఫీస్కి రావడం జరిగింది. గతంలో మేము ఇరవై నాలుగో తారీఖు నాడు ఎస్పీ ఆఫీస్కి రావడం, పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో మేము డీజీపీ కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. దాని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ఎంక్వైరీ ఎంక్వైరీ కొరకని ఒకసారి ఫోన్ చేస్తే మాకు ఏ వెహికల్ ఉంది, ప్రాణభయం ఉంది, మీరు మేమే రమ్మని చెప్పినాం. అయినా కానీ వాళ్ళు ఇంతవరకు రాలే.
నేను పిఎస్కి వెళ్ళి దరఖాస్తు ఇచ్చిన. దరఖాస్తు ఇస్తే అసలు కనీసం ఏ మాత్రం కూడా పట్టించుకోలేరు సార్. ఇంకా అంటే ఇదేంటి అని అడిగితే ఒకరోజు రా నువ్వు స్టేషన్కి మాట్లాడదాం, కేసు ఎఫ్ఐఆర్ చేద్దాం అది ఇది అని చెప్పేసి అన్నారు. మా పెద్ద పెద్ద మనుషులలో ఇప్పుడు ప్ర ఉన్న ప్రవీణ్ కుమార్ సార్, శాలిగౌరారం శాలిగౌరారం ఎస్ఐ. పెద్ద మనుషులలో మాట్లాడుకున్నాక వాళ్ళు సరే అమ్మాయికి న్యాయం చేయాలి, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనేసి వాళ్ళు ఇంత ల్యాండ్ నాకు పట్టా చేపిస్తా అని మా అత్తగారిది ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఎస్ఐతో మాట్లాడుకొని ఎస్ఐ నాకు ఒకరోజు నైట్ తొమ్మిదింటికి ఫోన్ చేసి నీకేం నొప్పి అవుతుంది, పిల్లల పేరు మీద చేస్తే నీ పేరు మీద వాళ్ళు చేయరంట అది ఇది అని చెప్పేసి కట్ చేసిండు. ఫోన్ కట్ చేసినాక తెల్లారి మేము ఎస్ స్టేషన్కి వెళ్ళాం. స్టేషన్కి వెళ్ళాక సారు అందరినీ బయటికి వెళ్ళగొట్టి ఎంక్వైరీ అని చెప్పేసి ఆయన ఇష్టం ఉన్నట్టుగా ఎలా పడితే అలా మాట్లాడి నాతో టీ పెట్టించుకున్నాను. నేను పెట్టాను సార్, నాకు అలాంటి నాకు రావు, కనీసం మా ఇంట్లో నేను వంటగదికి వెళ్ళేది కూడా తెలియదు అన్నా కూడా నాతో ఫోర్స్గా బలవంతంగా టీ పెట్టించుకున్నాడు. టీ పెట్టించుకున్నాడు. ఇంకెప్పుడైనా అన్ని మొలిచినా కూడా దగ్గర చెడగొట్టించి చెడగొట్టించిన మార్నింగ్ ఎమ్మటే వేరేటోళ్ళకి ఫోన్ చేసి ఆ అమ్మాయి భూమి చెడగొట్టించిరంటగా అనేసి ఆ సారే ఫోన్ చేసి అడిగిండు. ఆయన చేసిన వాళ్ళు మాకు ఫోన్ చేసి మేము పోయి చూసుకున్న దాకా కూడా ఎలాంటి ఇది మాకు తెలియకుండానే ఆయనకు తెలిసిపోయింది ముందే. మేము మళ్ళీ పిటిషన్ ఇవ్వడానికి అదే స్టేషన్కి వెళ్ళినాం. వెళ్తే కనీసం మా మాకు వెళ్ళి ఏఎస్ఐకి ఇచ్చేపోండి, ఏఎస్ఐకి ఇచ్చేపోండి అని మమ్మల్ని చీప్గా తీసి పడేసిండు. మేము ఏఎస్ఐకి ఇచ్చి ఇద్దామని వెళ్తే ఏఎస్ఐ చెడగొట్టిన ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఏమంటాడు, నేను ఎస్ఐతో మాట్లాడుకున్నాను.